Vruschika Rasi వారికి చంద్రాష్టమం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుండి ఏప్రిల్ వరకు, జనవరి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలు సాయంత్రం నుండి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట నలభై ఏడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం. ఫిబ్రవరి నెలలో పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలు రాత్రి నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం. మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలు ఉదయం నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం. ఏప్రిల్లో పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల మధ్యాహ్నం నుండి పదిహేను నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల రాత్రి వరకు చంద్రాష్టమం ఉంది. ఈ రోజుల్లో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, అన్ని రకాలుగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. దైవ ప్రార్థన చేసుకుంటూ సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారు మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి పద్దెనిమిది ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.